Hi, welcome to awesome creators. Shri Anjaneyam ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం. ఈరోజు Hanuman jayanti అండి. Hanuman jayanti సందర్భంగా హనుమంతుడి గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. హనుమంతుడు మనకు శ్రీరాముని బంటుగానే తెలుసు. హనుమంతుడి గురించి ఎన్నో కథలు, పురాణాలు, జానపద కథలు, సాహిత్యాలు కథలు కథలుగా ఉన్నాయండి. అయితే ముందుగా ఈరోజు హనుమంతుడి జననం ఎలా వచ్చింది, హనుమంతుడు ఎలా పుట్టాడు అనే విషయం గురించి తెలుసుకుందాం. హనుమంతుడి తల్లి పుంజికస్థల అనే అప్సరస. ఈవిడ శాప కారణంగా వానరకాంతగా అంజనాదేవిగా జన్మించింది. ఎందుకు ఆమె వానరకాంతగా మారింది అనే విషయాన్ని మొదట మనం తెలుసుకుందాం. అంజన అంజన బ్రహ్మ కొలువులో అప్సరసగా పుంజికస్థల అనే పేరుతో ఉండేది. ఒకనాడు ఒక వానర రూపంలో ఉన్న మహర్షి తపస్సు చేసుకుంటూ ఉండగా ఆమె ఎంతో ఉత్సాహంగా ముని మీద అంజన ఒక పండు విసిరింది. దానికి భంగం కలిగిన వానర రూపంలో ఉన్నటువంటి ముని చాలా కోపం వచ్చేస్తుంది. అంజు అంజనను నువ్వు ఎవరైతే ప్రేమిస్తావో ఆ ప్రేమలో పడినప్పుడు నువ్వు వానరంగా మారిపోతావు అని శపించేస్తాడు. అంజన అంజన చేసిన తప్పును తెలుసుకుని ఆ మునిని క్షమాభిక్ష పెట్టమని అడుగుతుంది. అప్పుడు ఆ మని ఆ ముని శాంతపడి, వానర వానర రూపంలో ఉన్నా ఆమెను ఎవరైతే ఇష్టపడతారో, అలాగే శివుని అవతారమైన శిశువును నువ్వు ఎప్పుడైతే కంటావో అప్పుడు నీ యొక్క శాపం పోతుంది అని చెప్పేసేసి వరమిస్తాడు ముని. అందువల్ల శాప విమోచనానికి అంజన భూమిపైన జన్మించింది. అడవిలో నివాసం ఏర్పరచుకున్న అంజన ఒకరోజు ఒక పురుషుడిని చూసి ఆమె అతనితో ప్రేమలో పడింది. ఆమె ప్రేమలో పడిన క్షణం నుండి ఆమె వానర రూపంలోకి మారిపోయింది. ఆ మనిషి అంజన వద్దకు వచ్చి తన నామధేయం కేసరి అని చెబుతాడు. వానరాలకు నేను రాజును అని తనకు తాను పరిచయం చేసుకుంటాడు. అంజన వానర ముఖం కలిగి ఉన్న అతన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఇచ్ఛానుసారం వానర రూపాలను మార్చుకోగలిగిన శక్తి గల అతనిని చూసి అబ్బురపడింది. కేసరి తనను వివాహం చేసుకోమని అంజనను కోరుతాడు. వెంటనే అక్కడ వారిద్దరూ కూడా అడవిలోనే వివాహం చేసుకుంటారు. అంజనాదేవి శివుడి పరమ భక్తురాలు. నిత్యము కూడా శివుని పూజలు చేస్తూ ఉండేది. పరమశివుడు ఆమె పూజలకు సంతోషించి ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. అంజనాదేవి మునిశాపం కారణంగా నాకు ఒక కుమారుడు కావాలి అని కోరుకుంది. శివుడు వెంటనే ఆమె కోరికను వరమిచ్చేశాడు. వరమిచ్చే దశరథుడు అయోధ్య అయోధ్య రాజు, మనందరికీ తెలుసు, శ్రీరాముని యొక్క తండ్రి. ఆయన ఒకరోజు పుత్రకామిష్టియాగం చేసి ఇష్టియాగం చేస్తాడు. దానికి తృప్తి పడినటువంటి అగ్నిదేవుడు రాజుకు పవిత్ర ఒక పాయసం గిన్నెను ఇస్తాడు.
అయితే పూజ అయిపోయాక ఆ పాయసాన్ని వారి యొక్క భార్యలకు ఇమ్మని చెప్పి చెబుతాడు అగ్నిదేవుడు. అతని పెద్ద భార్య అయినటువంటి కౌసల్యకు ఒక భాగం ఇచ్చిన తర్వాత అతను వెళుతూ ఉండగా ఆ గిన్నె గాలిలోకి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. వాయుదేవుడు ఆ యొక్క గిన్నెని తీసుకుని వెళ్ళమని శివుడు చెబుతాడనమాట. ఆ గాలికి వస్తున్నటువంటి ఆ గిన్నె అంజనాదేవి చేతిలో పడుతుంది. అప్పుడు అంజనాదేవి ఇది నాకు శివుడు ప్రసాదించిన వరము అని చెప్పేసేసి ఆ పాయసాన్ని అంజనాదేవి తాగేస్తుంది. తర్వాత వానర ముఖం గల శివుని అవతారమైనటువంటి శిశువుకి అంజనాదేవి జన్మనిస్తుంది. ఆయనే ఆంజనేయుడు, కేసరీనందనుడు, వాయుపుత్రుడు, పవనపుత్రుడు, వాయు వాయువు యొక్క కుమారుడని ఎన్నో రకాలైనటువంటి పేర్లతో మనం ఇప్పుడు పిలుస్తూ ఉన్నాం. హనుమంతుడి యొక్క చిన్నతనంలోనే అతనికి ఎంతో శక్తి కలిగిన వాడుగా చెబుతారు. అతను తన తండ్రి తన తండ్రి అయిన కేసరి, తల్లి అప్సరస అంటే అంజనాదేవి, వీరి యొక్క ఇద్దరి శక్తి వాయువేగంగా హనుమంతుడికి వచ్చింది. అతని జననం వలన అంజన శాప విమోచనం పొంది స్వర్గానికి వెళ్ళిపోతుంది. ఇలా హనుమంతుడి యొక్క జననం అండి. మరి విన్నారు కదా హనుమంతుడు ఎలా జన్మించారు, ఎవరికి జన్మించారు అనే విషయం. ఈరోజు మనం Hanuman jayanti సందర్భంగా హనుమంతుడి యొక్క జననం గురించి తెలుసుకున్నాం.